Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా చెల్లి వచ్చిందని చెప్పాను కదా హైదరాబాద్ నుంచి పూణేకి వినాయక చవితికి. సో వచ్చేటప్పుడు మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళింది. మా అత్తయ్య గారు ఏమేమి పంపించారో చూద్దాము. చూడండి, చాలా ఎక్కువ పంపించారు, 2 బ్యాగుల నిండా పంపించారు. ఏం పంపించారు ఏంటని ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూద్దాం.
ఫస్ట్ ఈ బ్యాగ్ చూద్దాం.
ఓకే, ఫస్ట్ అయితే ఆ బ్యాగ్ చూద్దాం అంటున్నారు మా వారు, చూద్దాం. సో మా రియో కూడా చూడండి, మా రియో కనిపిస్తుందా? మా రియో కూడా వెయిటింగ్.
హ్యాండ్ పెట్టి మీ మమ్మీకే.
ఇవి ఆయింట్మెంట్స్ పంపించారండి మోకాళ్ళ నొప్పికి మా మమ్మీ గురించి అత్తయ్య గారు చాలానే పంపించారు ఆయింట్మెంట్స్. చూడండి మా రియో చూడండి, వాళ్ళ నాన్నమ్మ ఏం పంపించిందా అని చూసేస్తుంది.
కొంచెం
చూడండి, ఇది మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పికి, ఇంకా మెడ నొప్పికి అన్నిటికి మాట, అన్నిటికి పనిచేస్తాయి, చాలా బాగా పనిచేస్తాయండి ఆయింట్మెంట్స్ ఇవి. ఇవి ఒక 8 ఆయింట్మెంట్స్ ఎన్నో పంపించారు. సో ఇది, సో రియో కూడా చూడండి అసలు
ఇవేంది
స్నాక్స్ పంపించారు అనుకుంటా అండి.
ఆగే
చూడండి అసలు రియో అసలు ఆగట్లేదు.
ఇవి వచ్చేసి చిప్స్,
చిప్స్ అండి, ఆలు చిప్స్ మాట,
ఆలు చిప్స్, ఆలు చిప్స్,
ఆలు చిప్స్ పంపారు. ఇంకా జంతికలు ఇవి చూడండి, జంతికలు. ఇంకా ఇవి కూడా మురుకులు మాట, ఇవి వేరే రకం మాట. ఇవి పల్లి ఉండలు.
పల్లీలు,
ఈ పల్లీలు చాలా మంచివండి హెల్త్కి, తినడం వల్ల చాలా ప్రోటీన్.
చెక్కలు అడిగినావు కదా, చెక్కలు
అలాగే చెక్కలు, ఈ చెక్కలు నాకు చాలా ఇష్టం అని పంపించారు. సో ఇవి చూడండి, చాలా స్నాక్స్ పంపించారు.
ఇంతే పల్లి పెట్టేది అవి
సో రియో చూడండి, రియో కూడా ఇష్టం ఇవన్నీ చెక్కలు తింటది మరి రియో. అన్ని చూసారు ఎలా చూసేస్తుంది మరి రియో, ఏం పంపించారు ఏంటని చూసేస్తుంది మరి, తెలిసిపోద్ది దానికి బ్యాగ్ వాసనకి.
అమ్మకి ఆడ కింద పెట్టమంట అన్ని కలిపి వీడియో ఫోటో తీసి కింద పెట్టు పర్సు ఇవన్నీ బయటికి సీతాఫలాలు నాలుగు అయిపోయినాయి.
ఓ సీతాఫలం పంపించారండి. ఈ మా వారికి చాలా ఇష్టం సీతాఫలం అంటే, పిచ్చి మాట ఇంకా సీతాఫలం అంటే.
మమ్మీ తినేమో
సీతాఫలం పంపించారు.
ఒత్తుకపోయినాయి ఈ బ్యాగ్ పెట్టి ఇవి మా మమ్మీకి ఇచ్చే తినేస్తాను.
పట్టుకో, పక్కన పెట్టేసే తీసినవన్నీ.
పట్టుకో అటు పెట్టు.
సో ఇంకేం పంపించారో చూద్దాం.
జామకాయలు అంట.
జాంకాయలు చాలా బాగున్నాయి, నాకు చాలా ఇష్టం జాంకాయలు, బత్తాకాయలు ఇవి పంపించారండి. ఇంకా ఓ మొక్కజొన్న పొత్తు,
ఏయ్ మొక్కజొన్న పొత్తులు, మొక్కజొన్న పొత్తు ఇది నార్మల్ కాన్, స్వీట్ కార్న్ కాదు,
నార్మల్ కార్న్ అండి. ఇక్కడ స్వీట్ కార్న్ దొరికితే నార్మల్ కార్న్ దొరకవండి, అందుకు నార్మల్ కార్న్ పంపించారు వాడు మొక్కజొన్న పొత్తులు. చూడండి
నార్మల్ కార్న్.
పాతి.
ఈ పైన ఉంచలే, ఎవరు తినేస్తుంది.
ఇంకా కర్రీస్ పంపించారండి, చూద్దాం ఏం పంపించారు ఏంటో. ఆయిల్ అనుకుంటుందని కింద కవర్ పెట్టేసి,
అది ఏం కాదులే, ప్లాస్టికే కదా.
దీని మీద పెట్టండి, కవర్ బాగాలేదు.
రియో ఇట్రా
ఏంది?
చూడండి ఏం పంపించారో చూద్దాం. చికెన్ పంపించారు అనుకుంటా అండి.
చికెన్
చికెన్ మసాలా అండి ఇది.
చికెన్ మసాలా
ఇది బిర్యానీ చేసుకోవడానికి అనమాట.
బాగానే ఉంది,
చూడండి చాలా పంపించారు.
బాగానే ఉంది. ఖరాబ్ కాదు.
ఇది వచ్చేసి ఫిష్ సొర చేప పిట్టు పిట్టు.
ఫిష్ సర్రా నోటి కారుతున్నట్టు.
చూడండి, చూపించండి కెమెరాకి. రియో అట్లే, రియో కూడా చూడండి. చూడండి సొర పిట్టు మాట ఇది. కర్రీ చేసి పంపించారు.
ఈ కింద పెడదామా వద్దా? ఈ టేబుల్ మీద పెట్టేద్దాం.
ఇలా పెట్టేసాను. ఇంకా చాలా పంపించారండి. రియో చూడండి అసలు. సో ప్యాక్ చేస్తారు మొత్తం అన్ని, మళ్ళీ ఒలిగిపోతాయి కదా ఆయిల్ అవన్నీ కూడా, అందుకు బాగా కవర్లో ప్యాక్ చేశారన్నమాట. ఇంకా ఏం పంపించారు చూద్దాం.
ఇదేం చేప?
అమ్మో చాలా వెరైటీలు చేశారండి ఈరోజు. మేకాళ్ళు అది చేప ఫ్రై అండి ఇది.
చేప ఇది సందువ, సందువ, ఇది
సందువా ఫ్రై చేసి పంపించారు.
సందువ
తెల్ల సందువానా?
తెల్లది.
ఇంకా చూస్తున్నామండి, ఓపెన్ చేస్తున్నాం. ఇంకా చాలా ఉన్నాయన్నమాట, చాలా పంపించారు. నేను నైటే చేశాను. నైట్ చేసి ఇంకా స్వాతి ట్రైన్ వచ్చి 1 o'clock అని నైట్, మార్నింగ్ 9కి దిగింది. ఇంకా 12 కదా వండేసి ప్యాక్ చేశారు అన్నమాట మొత్తం అన్ని. సో ఏం ఖరాబ్ కాలేదండి, చల్లగానే ఉంది కదా, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏం ఖరాబ్ కాకుండా బాగానే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది పండుకప్పు చేప అండి.
పండుగొప్ప,
చూడండి పండుకప్పు ఇది.
పండుగొప్ప
ఫ్రై తలకాయ కూడా ఉంది.
ఫ్రై అయితేనే ఆగుతుంది, లేకపోతే ఖరాబ్ అయిపోతుంది. కాళ్ళు
వావ్, మేకాలు ఎంత బాగున్నాయో
పాడైనా చూస్తున్నానే, అది పాడైనా చూస్తుంటే
చూడండి, ఎంత బాగున్నాయి మేకాళ్ళు, చాలా బాగున్నాయి.
ఆల్రెడీ ఉడికి ఇంకా పూర్తి ఉడకలే, ఉడికియాలి, ఇంకా ఉడికియాలి.
చాలా ఇష్టం అండి మేకాళ్ళు, మేకాలు సూప్ అండి.
జస్ట్ ఫ్రై చేసి పంపింది, 10 కాళ్ళు పంపింది.
సో ఇది చాలా పంపించారండి, నాకు చాలా ఇష్టం అండి మేకాల సూపు. సో ఒక బ్యాగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకొక బ్యాగ్ ఓపెన్ చేస్తున్నాం. సో మీకు చూపిస్తాను అన్ని లాస్ట్లో అసలు ఎన్ని పంపించారు ఏంటని. చాలా పంపించారు అసలు.
ఇది ముడి వేసేసాను, గట్టిగా వేసేసి నేను వచ్చింది.
పది ముడుపు
ఏంది ఫిల్టర్లు?
ఇవి క్యాండిల్స్ అండి, వాటర్ ప్యూరిఫైర్ది క్యాండిల్స్ మార్చుకోవాలన్నమాట. 6 months 3 months అలా మార్చుకుంటూ ఉంటే మంచిది అన్నమాట. సో క్యాండిల్స్ ఇవి.
కింద పెట్టు. పువ్వులు పువ్వులు ఇవి. ఇంకంతే వేసాడు. మామిడికాయ చెట్టు పైన వేసేయండి అట్లా.
పత్రిని ఇంకా మామిడాకులు పత్రి ఇంకా పూలు అవన్నీ పంపించారండి వినాయక చవితి కదా అని. సో ఇవన్నీ కూడా నేను దేవుడికి వేస్తాను.
ఇవి ఉంచేసుకోవచ్చు.
ఈ తమలపాకులు ఇంకా పువ్వులు అవన్నీ పంపించారన్నమాట.
మామిడికాయలు.
మామిడాకులు అండి, ఈ పువ్వులు, ఇవి పచ్చిమిరపకాయలు,
ఇవి ఏంది పచ్చిమిరపకాయలా? ఎక్కడ పంపింది దొరకలేదు.
పచ్చిమిరపకాయలండి. ఇంకా కార్న్ పంపించారు
మళ్ళీ కూడా అవే మహా మామూలు కానే, మామూలు కాని ఇక్కడ దొరకవు కదా, అందుకు పంపి మనం.
మా వాళ్ళు కార్న్ ఇక్కడ. సో కార్న్స్ స్వాతి ఇంకా
ఇదేంది?
బాక్స్ శ్యామలాంటి ఫంక్షన్ అయినా ఇస్తుంటారు, ఆ బాక్స్ అనుకుంటా, అదేనా?
అదే బాగుంది కదా బాక్స్.
బాగుంది డిష్ లాంటిది.
ఇదేంది?
ఇంకా ఇది ఆంటీ వాళ్ళు ఇచ్చారంటే ఇంటి ముందు ఆంటీ వాళ్ళు ఉంటారు,
ఏంటిది? గీయా నెయ్యే. అంటే నెయ్యి పంపించింది.
నేను పంపించారు. అలాగే డిష్ ఇచ్చారంట ఆంటీ వాళ్ళు నాకు కూడా, అది పంపించారు. మరి బాగుంది డిష్, చాలా బాగుందండి.
అన్నయ్య మమ్మీ పంపించలేదు.
సో ఇంకా కేజీ నెయ్యి అయితే పంపించారండి.
కింద మళ్ళీ ఇంకేంది?
చింతపండు పంపించారండి, చింతపండు అండి ఇది.
చింతపండు ఓపెన్ చేయడానికి ఇంకెందుకండి? పత్తి
ఇంకా పత్రి, ఎలక్కాయ, మారేడుకాయ పంపించారండి వినాయక చవితి అని చెప్పి.
పత్తి నేను అక్కడ పెట్టేసి అక్కడ పెట్టేద్దాం దేవుడికి.
చూద్దాం ఇంకేం పంపించారు.
ఏందో
ఏ పచ్చళ్ళు ఏ పంపించారు అనుకుంటాను, చూద్దాం.
ఏం పచ్చడి?
అనుకుంటే పచ్చడి సీసాలా ఉంది కదా అని. చింతపండు, చింతపండు అది పులిహోర పప్పు అండి ఇది, పులిహోర చేసుకోవడానికి అది.
చింతపండు. ఇదేంది?
ఇది కాకరకాయ కర్రీ అనుకుంటా, నాకు ఇష్టం.
కాకరకాయ కర్రీ,
నాకు ఇష్టం గోంగూర పచ్చడి.
గోంగూర పచ్చడి బాగుంది.
గోంగూర పచ్చడి ఇంకా కాకరకాయ ఫ్రై చాలా బాగుంటాయని చాలా ఇష్టం, బాగా చేస్తారు.
ఇవన్నీ తినేసరికి 1 వీక్ పడుతుంది.
ఇంకా మేమైతే ఒక 1 week 10 days వండుకోకలేదు అన్న ఐటమ్స్ పంపించారన్నమాట.
ఇదేంది?
కాకరకాయ ఫ్రై నాకు ఇష్టం. ఇంకా
ఓపెన్ చేసి పెట్టాను.
అంతేనా? ఇంకా ఉన్నాయండి.
అంతే. ఇవి ఏందో చికెన్ పచ్చడి.
ఈ చికెన్ పచ్చడి అండి. చికెన్ పచ్చడి మా వారికి ఇష్టమని చేసి పంపించారన్నమాట, నిన్ననే చేశారు. ఇంకోటి
ఏంది పచ్చడే? ఏంటో అల్లం పచ్చడా?
అల్లం పచ్చడి, అల్లం పచ్చడి, ఇది ఆవకాయ పచ్చడి అండి. కొత్త ఆవకాయ అన్నమాట, కొత్త ఆవకాయ పెట్టారు, ఆవకాయ పచ్చడి సూపర్. ఆవకాయలో వేడి వేడి అన్నం వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
ఏంటది?
సో ఇప్పుడు చూద్దామండి, మనకు అసలు చాలా పంపించారు కదా, అన్ని చూపించాను కదా. సో ఇప్పుడు అన్ని ఒకటి చూపిస్తాం మీకు ఇంకా ఏం పంపించారు ఏంటి అన్నది.
ఒక్కొక్కటి పంపించారు.
ఫ్రెండ్స్ చూడండి, చాలానే పంపించారు. సొరపిట్టు, చికెన్,
చికెన్ బిర్యానీ కది, బిర్యానీకి మసాలా,
చికెన్ బిర్యానీకి ఇది సందువా అండి. ఇది వచ్చేసి పండుకప్ప, ఇంకా మేకాళ్ళు, గోంగూర పచ్చడి, ఆకాకరకాయ ఫ్రై, అల్లం పచ్చడి, ఆవకాయ పచ్చడి, చికెన్ పచ్చడి.
అది పండుగ. చికెన్
ఇది వచ్చేసి ఇదేంటంటే అదే పులిహోర పోపు,
చింతకాయ పులిహోర పోపు.
ఇంకా పత్రి, మొక్కజొన్న పొత్తులు, పువ్వులు, క్యాండిల్స్, చింతపండు, పచ్చిమిరపకాయలు, బాక్స్, నెయ్యి, జామకాయలు, జంతికలు, చెక్కలు, సీతాఫలకాయలు. చూడండి అసలు ఎన్ని పంపించారు, 2 బ్యాగుల నిండా ఫుల్ చాలానే పంపించారండి ఐటమ్స్. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. See you in the next video. Bye bye.